మనకి ఇక్కడ చేసి చూపించడం జరుగుతుంది అనమాట. ఒక లోకల్లో ఏదైనా బిల్డింగ్ వర్షాల్లో పడడం వల్ల కానీ, భూకంపాల వల్ల కానీ. విక్టిమ్స్ రెడీయా? విక్టిమ్స్ పంచదార్ల గ్రామంలో గత కొద్ది రోజులుగా మనకి భారీ వర్షాలు కురవడం వల్ల ఇక్కడ ఒక పాతపడిన బిల్డింగ్ ఒకటి కొలప్స్ అవడం జరిగింది. ఇక్కడ లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి కొంతమంది బయటకు వచ్చారు బిల్డింగ్ నుంచి, కొంతమంది లోపల చిక్కున్నారని మనకి ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. లోకల్ విఆర్ఓ గారి ద్వారా ఎంఆర్ఓ గారికి మరి ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు మనకు వెంటనే SDRF సిబ్బందికి ఇంటిమేట్ చేయడం జరిగింది. అయితే ఈ కొలాప్స్డ్ బిల్డింగ్ ఎలా మనం పడిపోయింది, దానిలో ఎంతమంది ఉండిపోయారు, వాళ్ళని ఎలా కాపాడారు అనేది ఈ యొక్క MOCK drill మనం ఇప్పుడు చేసి చూపించడం జరుగుతుంది.
అలా ఆయన అక్కడ పని చేస్తున్నారు సార్. అదే పక్కన పని చేస్తున్నారు. ఆయన కొడుకు.
ఇన్స్పెక్టర్ గారు, రెయిన్స్కి ఒక బిల్డింగ్ పడిపోయిందండి. ఒకసారి SDRF సిబ్బందితో వాళ్ళని రెస్క్యూ చేయవలసింది కోరుతున్నామండి.
మనకి పంచదార్ల గ్రామంలో గత కొద్ది రోజులుగా పడుతున్న భారీ వర్షాల కారణంగా మనకి ఒక బిల్డింగ్ అనేది కొలాప్స్ అవడం జరిగింది. వెంటనే అక్కడ ఎంఆర్ఓ గారు మన SDRF టీంకి ఇంటిమేట్ చేయడం జరిగింది. వెంటనే మన SDRF team బయలుదేరి రావడం జరుగుతుంది. బిల్డింగ్ లో చాలా మంది ఉన్నారని సార్ చెప్తున్నారు. కొంతమంది భయంతో బయటికి పరుగులు పెట్టి వచ్చేసారు. కొంతమంది మాత్రం ఎప్పుడైతే ఆ బిల్డింగ్ లో ఉన్నారని ప్రాథమిక అంచనా. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కొంతమంది ఆ ఫ్రెండ్స్ కూడా మనకు చెప్పడం ఏంటంటే నలుగురు మాత్రం ఉన్నారు సార్, వారిని ఎలాగైనా కాపాడాలని మనకు చెప్పారు. వారి కారణాలతో వాళ్ళు బాధపడి వెంటనే రావడానికి స్పందించారు. ఇక్కడ లోకల్ ఎవరైతే ఉన్నారో గ్రామస్తులు కూడా కొంత బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది. లోపల ఉన్న వాళ్ళని తీసుకురావడానికి వాళ్ళ సాహసం చేయడానికి వాళ్ళు భయపడుతున్నారు. లోపలికి వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఎవరు కూడా సాహసించట్లేదు. అయితే SDRF సిబ్బంది వచ్చి వాళ్ళని సాయం చేయాలని ఎంఆర్ఓ గారు కోరడంతో వెంటనే SDRF సిబ్బంది ఈ సంఘటన స్థలాన్ని చేరుకుంది. అక్కడికి వచ్చేసారు. ఆల్రెడీ SDRF సిబ్బంది వచ్చేసారు. ఒక SDRF సిబ్బంది యొక్క ఇన్ఛార్జ్ వారిని అందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ మనం బిల్డింగ్ ఉన్న ప్లేస్ తీసుకొచ్చారు. ఇన్ఛార్జ్ జగన్మండలి వ్యవస్థ రామకృష్ణ గారికి ఆల్రెడీ సరే మేము ఇక్కడికి వచ్చేసాము, నెక్స్ట్ ఏం చేయాలని రిపోర్ట్ చేయడం జరిగింది. ఆర్ఐ గారు వాళ్ళ ద్వారా ఎంతమంది వచ్చారు, ఏం చేయాలన్నది క్షుణ్ణంగా చెప్తారు. ఇప్పుడు రామకృష్ణ గారు సిఐ గారు వెంటనే ఆర్డీఓ గారికి report చేయడం జరిగింది.
Madam, SDRF team 42 members వచ్చాం మేడం. బిల్డింగ్ కొలాప్స్ అయింది
సిబ్బంది విశాఖపట్నం నుండి వచ్చారు మేడం, మేము వెంటనే ఆపరేషన్ కొనసాగించడానికి మాకు అవకాశం ఇవ్వండి అని సార్ కోరడం జరిగింది. వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి మేడం గారు కూడా మనకి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి నెక్స్ట్ సేఫ్టీ ఆఫీసర్ గారికి, ఇన్సిడెంట్ ఇన్ఛార్జ్ గారికి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎంతమంది పడిపోయారు, దాని యొక్క వివరాలు అన్నిటి కూడా ఇన్ఛార్జ్ గారు సిబ్బందికి వివరిస్తున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ ఎలా జరిగింది. గత కొద్ది రోజులు పడిపోయిన వర్షాల కారణంగా ఈ బిల్డింగ్ పడిపోయింది. కాబట్టి మనం ఏం చేయాలనేది సార్ ఆల్రెడీ బ్రీఫ్ చేశారు సిబ్బందికి. వెంటనే సిబ్బంది ఏమేం చేయాలనే దాని మీద అవగాహన కల్పించుకొని నెక్స్ట్ బిల్డింగ్ దగ్గరికి చేరుకున్నారు. సేఫ్టీ ఆఫీసర్ గారు లోపలికి వెళ్ళి ఒకసారి అన్ని చెక్ చేస్తున్నారు. అయితే బయట ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందు బయటకు తీసుకురావాలని సేఫ్టీ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఇన్ఛార్జ్ గారికి ప్రతి ఇంటిమేషన్ కూడా తీసుకురావాలి, సర్ఫేస్ విక్టిమ్స్ తీసుకురావడానికి ఒక టీం కావాలి సార్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే సర్ఫేస్ విక్టిమ్స్ తీసుకురావడానికి బయట ఎవరైతే చెట్ల కింద, స్తంభాల కింద ఉన్నారో వాళ్ళని తీసుకురావడానికి ఒక ముగ్గురు సిబ్బంది బిల్డింగ్ పడిపోయి వాళ్ళు ఆర్తనాదాలు మనకు వినిపిస్తున్నాయి. కొంతమంది చెట్ల కింద, ఆ పిల్లర్స్ కింద ఉండిపోయారు. కాబట్టి తీసుకురావడానికి ఈ యొక్క సర్ఫేస్ విక్టిమ్ రిమూవ్. అయితే దీని ముందర సీన్ సెక్యూర్ చేసుకుని ఉంచుకున్నాం మనం. ఎందుకంటే బయట ప్రజలు కూడా ఎవరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ ఆర్తనాదాలతో లోపలికి వచ్చి మనకు ఆపరేషన్ డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి ఎటువంటి బిల్డింగ్ చుట్టూ కూడా సీన్ సెక్యూర్ చేయడం జరిగింది. బయట వ్యక్తులు ఎవరు కూడా లోపల రాకుండా ఈ జాగ్రత్త మనం వహించాలి. ఎందుకంటే సీన్ సెక్యూర్ చాలా ముఖ్యమైన ఘట్టము. వెంటనే లోపలికి వెళ్ళిన అజార్డ్స్ ఎవరైతే ఉన్నారో
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒకరు వెళ్ళండి. Electrical
next hazard removing party కూడా వెంటనే స్పందించి లోపలికి వెళ్ళింది. సేఫ్టీ ఆఫీసర్ గారు వారిని చెక్ చేసి వాళ్ళకి పీపీఈ కరెక్ట్ గా ఉందా లేదా, వాళ్ళకి హెల్మెట్, గ్లౌజెస్, బూట్స్ కరెక్ట్ గా ఉందా చెక్ చేశారు. లోపలికి వెళ్ళే విద్యుత్ వైర్లు, గ్యాస్ సిలిండర్లు లేదా ఏమైనా కెమికల్ హజార్డ్స్ ఏమైనా ఉన్నాయా వాటిని ముందు రిమూవ్ చేయాలి. నెక్స్ట్ ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు ఈ విద్యుత్ వైర్లు కూడా మనకి ఇబ్బందికరం అవుతాయి కాబట్టి ముందు వాటిని రిమూవ్ చేసి హజార్డ్ రిమూవ్ పార్టీ మనకి బయటకు వచ్చింది. వాళ్ళు ఎలక్ట్రికల్ వైర్లు అన్ని కట్ చేస్తున్నారు చూడండి. ముందు విద్యుత్ సరఫరా నిలిచినట్టయితే మనం ఎటువంటి షాక్ కూడా బిల్డింగ్ గురవదు. నెక్స్ట్ ఆపరేషన్ చేయడానికి ఈజీగా అవుతుంది. కాబట్టి వాటిని ఎలక్ట్రికల్ సిబ్బంది వాళ్ళు వెళ్ళి ఆ వైర్ని కట్ చేశారు. గ్యాస్ సిలిండర్లు ఏమైనా లోపల ఉన్నాయా, లేకపోతే బయట ఏమైనా ఆన్ చేసి ఉన్నాయా, లేకపోతే కెమికల్కి సంబంధించిన ఏమైనా సిలిండర్స్ ఏమైనా ఉన్నాయని ఒకసారి మనం చూడడం జరిగింది. అయితే ఎలక్ట్రికల్ కట్ చేసి బయటకు తీశారు. ఓకే, వాళ్ళ యొక్క పని వాళ్ళు పూర్తి చేశారు. ఎలక్ట్రికల్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళను సర్ఫేస్ విక్టిమ్ పార్టీ నెక్స్ట్ వెళ్ళాలి. ఎవరెవరైతే బయట పడిపోయి ఉన్నారో, స్తంభాల కింద చెట్ల కింద కొంతమంది ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళుగా బయటకు రావడం అనేది కష్టతరం అవుతుంది కాబట్టి వాళ్ళని బయటకు తీయడానికి కూడా లోకల్ లో ఉన్న ప్రజలు కూడా ఎవరు సాహసించలేదు. SDRF సిబ్బంది వచ్చే వరకు వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా వాళ్ళు ఉండాల్సి వచ్చింది. వెంటనే సర్ఫేస్ విక్టిమ్ పార్టీ ఇప్పుడు వెళ్తుంది. వాళ్ళతో పాటు ఒక కటింగ్ సా, చైన్ సా కూడా పట్టుకుని వెళ్ళడం జరిగింది. ఎవరైనా చెట్ల కింద కానీ ఉండిపోతే ఆ చెట్టుని కట్ చేసి వాళ్ళని బయటికి తీయడానికి ఈ చైన్ సా ఉపయోగపడుతుంది. ఎవరైతే బిల్డింగ్ బయట ఇరుక్కుని ఉన్నారో చెట్ల కింద వాళ్ళని తీయడానికి సర్ఫేస్ విక్టిమ్ పార్టీ వెళ్ళింది. మనకి ముందు చెట్ల కింద ఒక అబ్బాయి పడిపోయినాడు. వాళ్ళ పైన చెట్టు పడిపోయింది కాబట్టి ఆయన తనకు తానుగా బయటకు లేవలేడు కాబట్టి ఆ చెట్టుని కట్ చేసి ఆ విక్టిమ్ ను బయటికి తీయడానికి SDRF సిబ్బంది అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. బిల్డింగ్ వెనక భాగాన ఒక వ్యక్తి కాలు ఫ్రాక్చర్ అయినట్టుంది, బాగా బ్లీడింగ్ కూడా అవుతుంది, మనం చూడొచ్చు. వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న SDRF సిబ్బంది. ఇది సింగిల్ హ్యాండ్ క్యారీ ద్వారా మనకి విక్టిమ్స్ బయటికి తీసుకొచ్చారు. వాళ్ళని వెంటనే మెడికల్ డిపార్ట్మెంట్ కి అందజేయడం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి పంపించడం జరుగుతుంది. తదుపరి స్ట్రక్చర్ పార్టీ మనకి వెళ్తుందండి. విక్టిమ్స్ బయటికి తీసుకురావడానికి పూర్తిగా లేవలేని స్థితిలో ఉన్న వ్యక్తికి మనం తీసుకురావడం కష్టతరం కాబట్టి ఈ స్ట్రక్చర్ పార్టీ పైన బోర్డుని తీసుకుని వెళ్ళారు. ఆ చెట్టు ఏదైతే పడిపోయి ఉందో ఆ చెట్టుని కట్ చేసి ఆ చెట్టుని ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులను పైకి తీసి అతను బయటికి తీసుకురావడం జరిగింది. పెయిన్ బోర్డ్ సాయంతో ఆ విక్టిమ్ మనం స్టెబిలైజ్ చేస్తాము. ఇప్పుడు మనం చూడొచ్చు, విక్టిమ్ పైకి ఒక స్ట్రక్చర్ పైనకి ఎక్కిస్తున్నారు. ఇక్కడ విక్టిమ్ చాలా దెబ్బలు తగిలాయి, బ్లీడింగ్ కూడా చాలా అయ్యింది. కాళ్ళు కూడా ఇక్కడ ఫ్రాక్చర్ అయినట్టు మనం చూడొచ్చు. అయితే అక్కడ ఉన్న చెట్టు కింద ఎవరైతే పడిపోయినారో ఆ వ్యక్తికి పూర్తిగా స్పృహలో లేడు. వెంటనే ఆయనకి స్ట్రక్చర్ పై ఎక్కించి బయటికి తీసుకురావడానికి అన్ని విధాల సహాయ చర్యలు కూడా SDRF సిబ్బంది చేస్తూ ఉంది. లోపల కూడా ఇంకొక ఇద్దరు ఉన్నారు అన్నట్టు మనకి ప్రాథమిక సమాచారం. ఇక్కడ మన ఎంఆర్ఓ గారు, లోకల్ ప్రజలు, ఆ ఇంటి చుట్టూ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పారు, సార్ వచ్చేటప్పుడు అందరూ బయటికి రాలేదు, ఒక ఇద్దరు మాత్రం లోపల ఉండిపోయారు సార్, వాళ్ళని కూడా కాపాడండి అని. ఆ స్ట్రక్చర్ పైకి ఎక్కించి స్ట్రక్చర్ పై నుంచి జాగ్రత్తగా బయటికి తీసుకురావడానికి SDRF సిబ్బంది ప్రయత్నిస్తుంది. స్ట్రక్చర్ పై ఎక్కించారు, బయటికి తీసుకొస్తున్నారు. ఆ చాలా దెబ్బలు తగలడం వల్ల ఆయన బ్లీడింగ్ బాగా అవడం వల్ల ఆయన అన్కాన్షియస్ లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక బయటికి తీసుకునే జరుగుతుంది, మనం చూడొచ్చు. నెక్స్ట్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనకి ఇప్పుడు వరకు ఎవరెవరు ఉన్నారనేది మనకు తెలియదు. ఒక ఇద్దరు మాత్రం ఉన్నారనే ప్రాథమిక సమాచారం. అది ఉన్నారా లేరా, వాళ్ళు బిల్డింగ్ పడేటప్పుడు బయటకు వెళ్ళిపోయారా భయంతో అనేది మనకు తెలియదు. అయితే బిల్డింగ్ చుట్టూ మనకి హెల్లింగ్ చర్చ్ పార్టీ వెళ్తుంది. ఇప్పుడు హెల్లింగ్ చర్చ్ అంటే బిల్డింగ్ చుట్టూ నలుగురు నాలుగు వైపుల నుంచి వాళ్ళు బయట నుంచి ఒక నినాదం చెప్తారు, ఎవరైనా ఉంటే బయటికి రండి ఒకసారి అరవండి అని. సేఫ్టీ ఆఫీసర్ గారు వాళ్ళని చెక్ చేశారు. వాళ్ళకి పీపీఈ కరెక్ట్గా ఉందా, హెల్మెట్ ఉందా లేదా, హ్యాండ్ గ్లౌజెస్ ఉన్నాయా లేదా, అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే కాపాడే వారికి ముందు సేఫ్టీ అవసరం. రక్షించడానికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందుల్లో పడకూడదు కాబట్టి వాళ్ళకి చెక్ చేయడం అనేది సేఫ్టీ ఆఫీసర్ యొక్క మొదటి ప్రాధాన్యత.
ఫోన్ చేసి రమ్మన్నామని.
ఇప్పుడు బిల్డింగ్ నాలుగు వైపులు కూడా నలుగురు ఉన్నారు.
ఏమన్నారు?
ఇప్పుడు హెల్లింగ్ సెర్చ్ ఇన్ఛార్జ్ హెల్లింగ్ సెర్చ్ ఎలా చేయాలో మనకు చేసి చూపిస్తారు.
ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాడు.
వినండి, వినండి, వినండి. ఓ ప్రజలారా, మేము 16 బటాలియన్ SDRF నుంచి మిమ్మల్ని రక్షించేందుకు వచ్చి ఉన్నాం. కావున ఎవరైనా ఉన్నట్లయితే కాసేపు ఎటువంటి శబ్దాలు చేయకుండా నిశ్శబ్దంగా ఉండండి.
చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరు కూడా శబ్దాలు చేయొద్దని హెల్లింగ్ సెర్చ్ ద్వారా చెప్తున్నారు.
వినండి, వినండి, వినండి. నా మాట మీకు వినబడినట్లయితే గట్టిగా అరవండి.
సరే
లేనిచో మీరు ఏదైనా గట్టి వస్తువును తీసుకుని మీ చుట్టుపక్కల ఏదైనా గట్టి వస్తువుపై శబ్దం వచ్చేటట్లుగా 3 సార్లు గట్టిగా కొట్టండి, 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 కొట్టండి.
ఒకటి మనం రెండు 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 నిమిషాలు పంపాడు.
హెల్లింగ్ సెర్చ్ లో భాగంగా మనకి లోపల ఎవరైనా ఉన్నట్టయితే ఒకసారి మీ దగ్గర ఉన్న వస్తువుపై మరొక వస్తువుపై కొట్టండి. దాని ద్వారా మీరు ఎక్కడ ఉన్నారో మాకు తెలుస్తుంది. దాని ద్వారా క్రాస్ చేసి నెక్స్ట్ ఆపరేషన్ చేయడానికి మాకు అవకాశం ఉంటుందని హెల్లింగ్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఇది. బిల్డింగ్ యొక్క నాలుగు వైపుల నుంచి కూడా హెల్లింగ్ సెర్చ్ ఇన్ఛార్జ్ వాళ్ళకి ఎటువైపు నుంచి వినపడిందో వాళ్ళ నుంచి గ్రాఫ్ తీసుకుంటున్నారండి. ఏ వైపు నుంచి వాళ్ళు ఉన్నారు కరెక్ట్ గా చెప్తున్నారు వాళ్ళు చేయి చూపించి బిల్డింగ్ ఏ వైపు ఉన్నారు అనేది ఈ హెల్లింగ్ సెర్చ్ ద్వారా మనకి ఒక అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఆపరేషన్ చేయడానికి ఈ హెల్లింగ్ సెర్చ్ అనేది ఒక ముఖ్యమైన పద్ధతి. హెల్లింగ్ సెర్చ్ రెండో వ్యక్తికి కూడా చేయడం జరుగుతుంది.
పట్టుకొచ్చానే,
వినండి, వినండి, వినండి. లోపల ఎవరైనా ఉన్నట్లయితే మా మాట మీకు వినపడినట్లయితే గట్టిగా అరవండి.
పట్టుకెళ్ళిపోయాను.
లేని యెడల ఒక గట్టి వస్తువు తీసుకొని మరో గట్టి వస్తువుతో గట్టిగా కొట్టండి, కొట్టండి, కొట్టండి. హెల్లింగ్ సెర్చ్ లో లోపల ఎవరైనా ఉన్నట్టయితే వెంటనే ఒక వస్తువు నుండి మరో వస్తువుపై కొట్టండి. ఆ శబ్దం ద్వారా మీరు ఎక్కడ ఉన్నారో మేము గుర్తిస్తాము. తద్వారా తర్వాత ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుందని హెల్లింగ్ సెర్చ్ ద్వారా మనకు తెలుస్తుంది.
హెల్లింగ్ సెర్చ్ ఇన్ఛార్జ్ నాలుగు వైపుల్లో నిల్చున్న రిస్క్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఎటువైపు నుంచి శబ్దం వినిపిస్తుందో వాళ్ళు చూపించిన దిశను బట్టి ఒక అవగాహన వచ్చి ఆ గ్రాఫ్ పేపర్ తీసుకొచ్చి సేఫ్టీ ఆఫీసర్ గారికి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇన్సిడెంట్ కమాండర్ గారు చూపించడం జరుగుతుంది. తర్వాత ఎలా ఆపరేషన్ చేయాలనేది నెక్స్ట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది హెల్లింగ్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. హెల్లింగ్ సెర్చ్ అనేది పూర్తయినట్టుంది. హెల్లింగ్ సెర్చ్ ఇన్ఛార్జ్ గారు అందరినీ వెనక్కి రమ్మని మనకి పిలవడం జరిగింది. అందరూ కూడా ఆ గ్రాఫ్ లో ఏమైతే పొందుపరుచున్నారో హెల్లింగ్ సెర్చ్ పూర్తయింది. హెల్లింగ్ సెర్చ్ నుంచి బయటకు వచ్చేసారు. హెల్లింగ్ సెర్చ్ ఏం జరిగింది, వాళ్ళ ఏ గ్రాఫ్ చెప్పింది, ఎక్కడ బిల్డింగ్ కి ఎటువైపు అయితే ఉన్నారనేది ఒక ప్రాథమిక అంచనా అనేది తీసుకురావడం జరిగింది. Helling search incharge safety officer గారికి ఆ పేపర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సార్, ఇది 11 గంటల క్లాక్ డైరెక్షన్ లో మనకి ఒక విక్టిమ్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది సార్. ఆ ప్లేస్ లో మనకి ఆపరేషన్ చేయాలని సేఫ్టీ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. సేఫ్టీ ఆఫీసర్ గారు వెంటనే మ్యాన్ ప్యాక్ లో ఇన్ఛార్జ్ గారికి చెప్తున్నారు. ఇన్ఛార్జ్ గారు నెక్స్ట్ ఈ బిల్డింగ్ లోపలికి వెళ్ళడానికి మనం ఏం చేయాలని ఆలోచించి బిల్డింగ్ కి గోడకి ఒక రంధ్రం వేయడానికి ఒక ఎక్విప్మెంట్ వాడతారు. ఇప్పుడు ఈ బ్రీచింగ్ సిస్టమ్ స్టార్ట్ చేసి అది రొటేట్ అవుతున్న కొద్ది గోడ మనకి రంధ్రం అవుతుంది. మనకి ఇక్కడ చూడాలి, చిన్నగా కనిపిస్తుంది మనకి బ్రీచింగ్ సిస్టమ్ ద్వారా గోడని మనకి రంధ్రం చేస్తున్నారు. ఓకే, ఈ 52 mm డయా ఎందుకంటే మనకి నెక్స్ట్ విఎంసీ కెమెరా ద్వారా ఈ లోపల ఉన్న విక్టిమ్ మనం చూడడానికి ఆ కెమెరా లోపలికి వెళ్ళడానికి ఈ డయా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఆ బ్రీచింగ్ సిస్టమ్ ద్వారా రంధ్రం వేయడం కూడా అయిపోయింది. కెమెరా ద్వారా లోపల ఎవరున్నారు అనేది మనకి కనిపిస్తుందండి. బాధితులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళు మాట్లాడగలుగుతున్నారా లేదా అనేది ఒకసారి దీనిలో ఇన్ అండ్ అవుట్ స్పీకర్స్ ద్వారా మనం కూడా వినొచ్చు. ఆ కెమెరాలో మనకి లోపల ఎవరెవరు లైట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ చీకట్లో కూడా కెమెరా ఆన్ చేసి మనకి తెలియచ్చు లోపల ఈ విక్టిమ్ యొక్క స్థితిగతులు ఏంటి అనేది విక్టిమ్ లొకేటింగ్ కెమెరా మనకి చెప్తుంది. అయితే ఇద్దరు ఉన్నారని మనకి చెప్పారు. అక్కడ నుంచి మనకి సైన్ చేశారు, ఇద్దరు లోపల ఉన్నారు సార్, వాళ్ళు వేరే పరిస్థితుల్లో ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళ మీద ఏదో పిల్లర్ ఏదో పడింది అనేసి విక్టిమ్ లొకేటింగ్ కెమెరా టెక్నీషియన్ మనకి చెప్పడం జరిగింది SDRF సిబ్బందికి. అయితే ఈ టెక్నికల్ సెర్చ్ కూడా పూర్తయింది, వాళ్ళు కూడా బయటికి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి, ఇద్దరు విక్టిమ్స్ ఉన్నారు అని ఆల్రెడీ కన్ఫర్మ్ చేయడం జరిగింది కాబట్టి గోడలకి మనకి మనం ఒక షేప్ లో కట్ చేయాలి. కట్ చేసి వాళ్ళని బయటికి తీసుకురావాలి. అది ఏ విధంగా కట్ చేయాలి అనేది ఇప్పుడు సేఫ్టీ ఆఫీసర్ గారు మరియు ఇన్ఛార్జ్ గారు, ఇన్సిడెంట్ కమాండర్ గారు ఆలోచించి నెక్స్ట్ టీమ్ పంపిస్తున్నారు. అయితే ఇన్సూరెన్స్ మార్కింగ్ ని ఇక్కడ మనకి ఉపయోగించాలి. International search and rescue advisory group ద్వారా మనకి ఇవ్వబడినటువంటి ఒక కొలతల ఆధారంగా మనకి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ లో అయితే వాళ్ళిద్దరు కలిపి దాన్ని కొలతలు వేసి ఏ గోడకి ఎటువైపు నుంచి మీకు ఏదైతే ఇచ్చున్నారో దాని ప్రకారం మీరు కట్ చేయండి.
నువ్వే పట్టుకొని చెయ్యి.
కట్ చేసి గోడకి మనం త్రిభుజాకారంలో మనం రంధ్రం చేయండి. నెక్స్ట్ మనం లోపల ఉన్న విక్టిమ్స్ బయటికి తీసుకురావచ్చు అని ఇన్ఛార్జ్ గారు కటింగ్ పార్టీకి చెప్పడం జరిగింది. వాళ్ళు తమ ఎక్విప్మెంట్ తో హైడ్రో కట్ చేసిన తదుపరి నెక్స్ట్ ఆర్ఆర్ సార్ తో గోడను కట్ చేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ నుంచి అక్కడ దుమ్ము ధూళి లేకుండా మనకి ఈ జరుగుతున్న ఆపరేషన్ ఆటంకం కలగకుండా
నేను ఆఫీస్కి వెళ్ళనేమోరా, RAMBILLI ప్రోగ్రామ్ ఏదో పెట్టారు కదా అక్కడ.
ఇరుక్కుని ఉన్నారు. బిల్డింగ్ లోపల ఉండిపోయినటువంటి విక్టిమ్స్ ని బయటికి తీసుకురావడం ఈజీ అవుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఇన్సూరెన్స్ మార్క్ మాత్రమే ఫాలో అవ్వాలి. వచ్చిన అక్కడ ఏదైతే దుమ్ము ధూళి ఎగురుతుందో ఆ దుమ్ము ధూళి వల్ల అక్కడ ఆపరేషన్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ బ్లావర్ అండ్ ఎగ్జాస్టర్ ద్వారా ఈ యొక్క డస్ట్ ని బయటికి పంపించవచ్చు. ఇగో మనం చూడొచ్చు, ఇప్పుడు ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది. కటింగ్ టీమ్ ఆపరేషన్ స్టార్ట్ చేసింది. త్రిభుజాకారంలో గోడను కట్ చేయడానికి SDRF team ప్రయత్నిస్తుంది.
హలో
ఏదైతే ఇన్సూరెన్స్ మార్కింగ్ ఇచ్చున్నారో ఆ మెజర్మెంట్స్ తో మాత్రమే కట్ చేస్తున్నారు. ఆల్రెడీ త్రిభుజాకారంలో కట్ చేశారు, ఆల్రెడీ హోల్డ్ చేయడం జరిగింది. చక్కగా మనకి త్రిభుజాకారంలో కట్ అయిన తర్వాత లోపలికి రిస్క్ ఓవర్స్ వెళ్ళి విక్టిమ్స్ తీసుకురావడానికి మనకి ఇన్సూరెన్స్ మార్కింగ్ అండి. ఇది ఆల్రెడీ మన కటింగ్ టీం చక్కగా దాన్ని కట్ చేస్తున్నారు. నెక్స్ట్ లోపలికి వెళ్ళి లోపల ఎవరున్నారో ఏంటి అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి కనుక్కోవడానికి చర్చ్ పార్టీ ఆ ఇన్సూరెన్స్ మార్కింగ్ ద్వారా కట్ చేయబడిన త్రిభుజాకార మార్గం ద్వారా లోపలికి వెళ్తున్నారు.
డివిజన్లో కూడా వేస్తారు. అది ముందు వాళ్ళకి ఇచ్చే పంపించమన్నారు, మనదేమో
దాంతో పాటు ఒక స్ట్రెచ్చర్ని కూడా పట్టుకుని వెళ్తున్నారు.
దగ్గర రెండు
చర్చ్ పార్టీ, స్ట్రెచ్చర్ పార్టీ ఎవరైనా సరే లోపల విక్టిమ్స్ మనకు ఇద్దరు ఉన్నారనేసి ఆల్రెడీ మనకి విఎల్సి ద్వారా మనకు తెలిసింది కాబట్టి లోపల నుంచి వాళ్ళని స్టెబిలైజ్ గా బయటికి తీసుకురావడానికి స్ట్రెచ్చర్ ను కూడా లోపలికి పట్టుకెళ్లారు. వాళ్ళతో పాటు ఒక ఎంఎఫ్ఆర్ టీం కూడా పాటు స్ట్రెచ్చర్ పార్టీ కలిసి ఇద్దరు లోపలికి వెళ్ళారు. బిల్డింగ్ లోపల వాళ్ళని ఏదైనా పిల్లర్స్ లోపల ఉన్నారా, పిల్లర్స్ కింద ఉన్నారా, లేకపోతే ఇంకేమైనా ఇబ్బందుల్లో ఉన్నారని గుర్తించి వారిని స్ట్రెచ్చర్ పైకి ఎక్కించి ఒక హ్యాండ్ ఫ్రాక్చర్ కూడా అయినట్టు అనిపిస్తుంది.
కదా ఆఫీస్లో ఉన్నారా సార్? నర్సాపురమా? హలో సార్, అది మొన్న నిల్లని పంపారు కదా సార్, బిఏ ఫైల్స్
ఎంఎఫ్ఆర్ టీం వాళ్ళకి ఈ కట్లు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ మెడికల్ రెస్పాండర్ గా వాళ్ళు ఒక బాధ్యత నిర్వహించారు.
బిఏ ఫైల్స్ ప్రొఫార్మా పెట్టారు కదా సార్, నిల్లని పెట్టారు కదా, అది కొంచెం హార్డ్ కాపీ సైన్ కాపీ పెట్టాలండి సార్.
పూర్తిగా బ్లీడింగ్ తో విక్టిమ్ మనకి బయటికి తీసుకొస్తున్నారు. ఈ స్ట్రెచ్చర్ పార్టీ వెంటనే దగ్గరలో ఉన్న మెడికల్ క్యాంప్ కి మనకు దీనికి అప్పచెప్తారు.
అదే సార్, అదే లావణ్య మేడం ఫోన్ చేశారు సార్.
అక్కడ నుంచి హాస్పిటల్కి మనం అందించడం జరుగుతుంది అంబులెన్స్ లో.
అదే సార్, iec చెప్పమన్నారండి సార్, మీ
ఆల్రెడీ ఒక విక్టిమ్ వచ్చున్నారు, వాళ్ళకి కూడా చాలా బ్లీడింగ్ అయినట్టు మనం చూడొచ్చు. అయితే ఇద్దరు ఉన్నారని చెప్పారు, ఆల్రెడీ ఒకరు వచ్చారు, ఇంకొకరు లోపల ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటని మనకు తెలియదు. వాళ్ళ చర్యల్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇంకెంతసేపు పడుతుంది, వాళ్ళ పరిస్థితి ఏంటనేది మనకి మ్యాన్ పాక్ ద్వారా ఇన్సిడెంట్ కమాండర్ గారికి, సేఫ్టీ ఆఫీసర్ గారికి చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయం కూడా సేఫ్టీ ఆఫీసర్ గారు ఇన్సిడెంట్ కమాండర్ గారికి విషయం చెప్పాలి. మళ్ళీ స్ట్రక్చర్ కూడా లోపలికి పంపించారు. ఇంకొక విక్టిమ్ కూడా బయటికి తీసుకురావాలి. ఆయన కూడా SDRF సిబ్బంది స్టెబిలైజ్ చేశారు. స్టెయిన్ బోర్డు పైన వాళ్ళు మోసుకుంటూ బయటకు వస్తున్నారు. ఒక్కసారి మనం చూడొచ్చు, ఆయన చేతికి బాగా గాయాలయ్యి విపరీతమైన రక్తస్రావం అయినట్టు మనం గుర్తించవచ్చు. ఈ ఇద్దరు విక్టిమ్స్ కూడా ఎవరైతే ఉన్నారో మనం నిర్ధారించారు ఎంఆర్ఓ గారు కానీ, ఇక్కడ లోకల్ ప్రజలు కానీ, మన ఈఎల్సీ టీం కానీ ఇద్దరు విక్టిమ్స్ ఉన్నారని చెప్పి క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు.
ఎంపీడీఓ గారు,
వీళ్ళు అన్ని రూమ్ రూమ్లకు వెళ్ళి తనిఖీ చేసి ఇంకా ఎవరైనా మూలల్లో కానీ, ఈ కబోర్డ్స్ లో కానీ, మంచాల కింద కానీ, లేకపోతే పిల్లర్స్ కింద కానీ ఉండిపోయారా అనేది మరొకసారి చెక్ చేయడానికి మరొకసారి చెక్కింగ్ పార్టీ లోపలికి వెళ్తుంది.
అదే ఇప్పుడు మనకు ఎంపీడీఓ గారు లెటర్ పెట్టారు కదమ్మా, మర్రిబంద లేఅవుట్కి అది ఎవరి పరిధిలోకి వస్తుందని అడిగారు కదమ్మా. ఎంపీడీఓ గారు పెట్టారమ్మా, చాలా రోజులు అయింది, మీకు పంపించాను నేను. ఆ రిప్లై ఎంపీడీఓ గారు.
వీళ్ళందరూ లోపలికి వెళ్ళి ఇంచుంచుగా దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు.
చాలా రోజులు అయింది పెట్టి.
పరిశీలించిన తదుపరి అక్కడ ఎవరు ఉన్నారా లేదా, లేకపోతే ఒకవేళ ఉంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళని ఎలా బయటకు తీసుకురావాలనేది మనకి బయట లోపల నుంచి చెప్పడం జరుగుతుంది.
నాకు కొంచెం లెటర్ ఇచ్చేయండి మీరు. మరి వాళ్ళ పరిధి అని చెప్పారు. సరే.
ఇది ఫైనల్ గా ఇది బిల్డింగ్ యొక్క ఫైనల్.